ఓకే, ఉంది. అదే చెప్తున్నా, ఆయనకేదో తొందరగా ఉన్నాడు. నేను టైం చూసుకొని ఇంకా ఐదు నిమిషాలు అందరూ కూర్చోను నేను.
బులెటిన్కి ఇంకా ఫైవ్ మినిట్స్, ఇంకా ఫైవ్ మినిట్స్.
అదే మీ రాధాకృష్ణ ఇది భార్గవ్ ఏదో చాలా తొందరపడిపోతున్నాడు, ఇప్పుడే డెలివరీ చేసినట్టు. అదే అడుగుతున్నా, అప్పుడే లైవ్లోకి వెళ్తుందా?
యూట్యూబ్కి కనెక్ట్ చేస్తారు.
చాలా తెలివైన వాళ్ళు కదా మీరు, అంతా ఫాస్ట్ అయిపోయారు. ఏది కూడా ఒకప్పుడు కొంచెం వాల్యూస్ ఉండేది, ఇప్పుడు అంతా వాల్యూస్ కంటే న్యూస్ అయిపోయింది. Very interesting.
YouTube అలవాటు చేసింది టీడీపీ అని. కరోనా అప్పుడు అక్కడ పెట్టి first time అది.
Yeah yeah ఇప్పుడు యూట్యూబ్ అకాడమీ.